నమస్తే, village van ప్రపంచానికి స్వాగతం. నేను మీ సురేష్ జుత్తాడ. మనం ఇప్పుడు ఎక్కడున్నామో తెలుసా? మనం విశాఖపట్నంలో అది వ్యూ పాయింట్. అలా చూడండి, అది వ్యూ పాయింట్. వ్యూ పాయింట్ మీకు తెలుసు కదా. ఇక్కడ ఒకప్పుడు కలాం వ్యూ పాయింట్ అన్నారు, దాని తర్వాత వైఎస్ఆర్ వ్యూ పాయింట్ అన్నారు, ఇప్పుడు ఖాళీగా ఉంది. ఆ వ్యూ పాయింట్ దగ్గర మనం ఉన్నాం. అంటే వ్యూ పాయింట్కి ఇక్కడ జూకి మధ్యలో ఉన్న ప్లేస్లో ఉన్నాము. అయితే ఆ వ్యూ పాయింట్ ఎంత విలువైందంటే, ఒకప్పుడు మరో చరిత్ర లాంటి పెద్ద పెద్ద సినిమాలు శ్రీశ్రీ నడయాడిన స్థలం ఇది. ఈ ప్లేస్ అది. ఆ వ్యూ పాయింట్ అక్కడ నుంచి జూ పార్క్ వెళ్ళే దారిలో మధ్యలో మనం ఇక్కడ ఉన్నాం. మధ్యలో మనం ఇక్కడ ఉన్నాం. ఇక్కడే మనం మీకు ఆ సీక్రెట్ గ్రౌండ్ అన్నది మీకు చూపించబోతున్నాం. రండి మరి. ఎనీ టైం చూసుకుంటే ఈ దారిలో వెళ్తున్న వాళ్ళని చూసుకుంటే ఇక్కడ చాలా బళ్ళు కనిపిస్తాయి అనమాట. బైక్స్ కనిపిస్తే అందరూ ఏమనుకుంటారంటే ఎందుకు ఇక్కడ బైక్స్ ఉన్నాయి అని చెప్పి అనుకుంటారు. కానీ చాలామంది తెలియదు ఇక్కడ ఎందుకు బైక్స్ ఉన్నాయో ఎవరికి తెలియదు. కానీ ఈ రోజు ఇక్కడ బైక్స్ లేవు. ఎందుకు బైక్స్ లేవు అంటే ఇక్కడ రన్నింగ్ పోటీ నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ రోడ్డు క్లోజ్ చేశారు ఈ రోజుకు మాత్రమే. సో బైక్స్ అన్నీ అక్కడ ఉన్నాయి. ఒకసారి ఆ బైక్స్ చూపించండి. సో బైక్స్ అన్ని కూడాను అక్కడ ఉన్నాయి. మరి ఆ బైక్స్ అక్కడ పెట్టి వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారని చెప్పేసి ఎక్కడ ఉండే బైక్స్ గురించి కూడాను అదే విధంగా జనాలు ఊహించుకునే వాళ్ళు. ఇప్పుడు మనం ఈ సీక్రెట్ గ్రౌండ్కి వెళ్తున్నాం. దారి చూడండి. మీకు ఇంకో మరో ముఖ్యమైన విషయం చెప్తున్నాను. ఈ ఇది మొత్తం కూడాను, ఈ మొత్తం ఏమైంది
అవుతుందా? ఈ పైది నొక్కినా ఇది అవ్వదు కదా, ప్రాబ్లం లేదు, రన్ అవుతుంది.
ఎరక్క?
Two double one.
Okay okay, చూసారా?
Okay right, మళ్ళీ చెప్పండి.
ఏం పర్లేదు, మళ్ళీ చెప్పను. ఎందుకంటే మొత్తం ఈ స్టోరీ మొత్తాన్ని ఒకే షాట్లో తీయాలన్నది నాకు ఆలోచన. ఎందుకంటే మీ టైం వేస్ట్ చేయకూడదు, మీకు ఒక మంచి అనుభూతి ఇవ్వాలి. ఒకే షాట్లో అవుతుందా లేదా అని అంటే ఎందుకు అవ్వదు? చూసే వాళ్ళందరం మన ఫ్యామిలీ. నేను ఎలా తీస్తానో, నేను నేను ఏదైనా చూపిస్తున్నానంటే దాంట్లో ఏదో విషయం ఉంటుందని మీరు నమ్ముతారు. నేను తీసే దాంట్లో ఇది కొంచెం అడవి లోపలికి వెళ్ళే ప్లేస్ కాబట్టి కొంచెం షేకింగ్స్ ఉంటాయి, మీరు గాబర పడిపోవద్దు. మరి ఇది అడవి కాబట్టి అలాగే ఉంటుంది. కానీ ఇది మొత్తం స్టోరీ మొత్తాన్ని పది నిమిషాలు వస్తుందో పదిహేను నిమిషాలు వస్తుందో నాకు తెలీదు. ఈ స్టోరీ మొత్తాన్ని సింగిల్ షాట్లో తీద్దాం అనుకుంటున్నాను. అందుకే ఇప్పుడు మా వీడియోగ్రాఫర్ అని అనవద్దు, ఎందుకంటే మా ఫ్రెండ్ ఆయన సాగర్ నగర్, ఎక్కడి నుంచి సాగర్ నగర్ ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సాగర్ నగర్ ప్రజల తలలో నాలుక లాంటి వ్యక్తి ఆయన. Medical shop, health city pharmacy, ఆ మెడికల్ షాప్కి ఓనర్ ఆయన. ఆయన మన ఆయనకి ఇలాంటివంటే చాలా ఇష్టం. మీరు ఏవైనా సరే కొంచెం కొత్తగా ఏమైనా చూపిస్తే నాకు కూడా పిలవండి, నేను కూడా వస్తానన్నారు. ఒకసారి మీ ఫేస్ చూపించండి కెమెరాకి.
నమస్తే అండి.
రైట్, ఈయన మన సంతోష్ గారు. ఓకే, మొత్తం మీకు ఈ సీక్రెట్ గ్రౌండ్ని ఈ సీక్రెట్ గ్రౌండ్ని ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఈరోజు సండే, సో ఇటువైపు రోడ్డు క్లోజ్ చేశారు కాబట్టి ఒకసారి చూడండి, రన్నర్స్ చాలా మంది వస్తున్నారు, వాళ్ళ కోసమే ఈ రోడ్డు క్లోజ్ చేశారు. రైట్, లేకుంటే ఇక్కడ చాలా బైక్స్ ఉండేవి అనమాట. ఇప్పుడు బైక్స్ రావడానికి అవకాశం లేదు, పోలీసులు ఆపారనమాట, ట్రాఫిక్ వల్ల ఆపారు. సో ఈ ఏరియా మొత్తం బైక్స్ ఉండేవి, కానీ ఈరోజు క్లోజ్ చేయడం వల్ల చాలా తక్కువ మంది ఇక్కడికి రావాల్సి వచ్చింది. అయినా పర్లేదు మేము వస్తామని చెప్పి చాలా మంది కూడాను అక్కడ బైకులు పెట్టుకున్నారు. ఇప్పుడు మనం ఇంకో విషయం, నా గడ్డాన్ని అది చూసి దేంటి సురేష్ ఎలా ఉన్నాడు అని చెప్పేసి మీరు అనుకోవద్దు. ఆ ఎందుకు అలా ఉన్నానో, గడ్డాన్ని ఎందుకు పెంచానో మీకు చెప్తాను. దానికి ఒక లవ్ ఫెయిల్యూర్ కూడా ఉంది, ఆ స్టోరీని కూడా వెళ్తూ దారిలో మీకు చెప్తాను, రండి. చాలామంది ఇక్కడ గ్రౌండ్ ఉంది అని అంటే ఈ ఏరియాకి వస్తారు, చుట్టూ చూస్తారు, ఎక్కడుంది గ్రౌండ్, ఎక్కడుంది. ఇటువైపు చూస్తే మొత్తం సముద్రమే, చూశారు కదా, ఇటువైపు అంతా సముద్రమే, ఓకేనా. ఇటువైపు అంతా అడవే, ఎక్కడ కూడా ఏమీ కనిపించదు. ఈ అడవిలో గ్రౌండ్ ఉందా లేకపోతే బీచ్ ఒడ్డున గ్రౌండ్ ఉందా అన్నది వాళ్ళకి అర్థం కాదు. బీచ్ ఒడ్డున కాదు, అదే సముద్రం ఒడ్డున గ్రౌండ్ అన్నదా వాళ్ళకి అర్థం. బీచ్ ఒడ్డున అంటే మళ్ళీ ఏంటి, బీచ్ అంటేనే సముద్రం ఒడ్డు, మళ్ళీ బీచ్ ఒడ్డున ఏంటి, ఇలాంటివన్నీ ఉంటాయి మన దగ్గర. సో రండి, మనం ఈ సీక్రెట్ గ్రౌండ్ ఏంటి ఇంత ఎక్కువ చేస్తున్నాడు సురేష్, అంత ఏమైనా ఉందా అని అంటే చూద్దరు కానీ మీరే చూద్దరు కానీ, దానికి ఎంత ఉందో మీరే చూద్దరు కానీ. సో మనం ఎప్పుడు దిగుతున్నాం, ఇది సీక్రెట్ గ్రౌండ్కి దారి కొంచెం షేక్ అవుతుంది, కానీ మీరు గాబరా పడద్దు. చూస్తున్నారు కదా, ఫస్ట్ టైం వచ్చినోడు ఖచ్చితంగా, నేనైతే ఫస్ట్ టైం ఇక్కడ గ్రౌండ్ ఉందనగానే నేను సింగిల్గా వచ్చేసాను. సింగిల్గా వచ్చేసాను. ఆ రోజు వర్షం పడుతుంది, వర్షం పడుతుంటే సింగిల్గా వచ్చేస్తే నిజంగా భయం వేస్తుంది అనమాట. ఈ ఏరియాకి వస్తే ఇదేంటి ఏరియా ఏంటి ఇలా ఉంది అని చెప్పేసి చాలామందికి భయం వేస్తుంది అనమాట. నిజంగా ఇక్కడ గ్రౌండ్ ఉందా లేకపోతే ఇంకేమైనా చాలా డేంజర్గా డేంజర్గా ఉందా అన్నది చాలామందికి అర్థం కాదు. సింగిల్గా వస్తే మాత్రం సగం నుంచి వెళ్ళిపోతారు. నేను మాత్రం వెళ్ళలేదు, ఎందుకంటే ఏదైనా కొత్త విషయం తెలుసుకో తెలుసుకోవాలంటే మనకి దాన్ని ఏమంటారు, ఉత్సుకత అంటాము, మన వ్యవహారిక భాషలో చెప్పాలంటే గోలా అంటాము. సో అది మనకు కొంచెం ఎక్కువ కాబట్టి ఈ అడవిలోకి వచ్చాము. వచ్చేసి ఈ గ్రౌండ్ ఎక్కడ ఉందో తెలుసుకున్నాము. తెలుసుకొని ఇక్కడ క్రికెట్ ఆడాము. ఆడి మీకు కూడా చూపించాలని, ఎందుకు మీకు చూపించాలనుకున్నానంటే నేను చూశాను యూట్యూబ్లో, అక్కడ చూశాను, ఎక్కడ కూడాను ఈ ఈ సీక్రెట్ గ్రౌండ్ గురించి ఎవరు చెప్పలేదు. మామూలుగా ఇన్స్టాగ్రామ్ షార్ట్స్లో కొంచెం చెప్పారు, కానీ ఎవరు కూడాను ఫుల్ స్టోరీ చేయలేదు. అందుకే నేను చేస్తున్నాను. ఓకే, గడ్డం గురించి మీకు చెప్పాలి కదా. ఎందుకు గడ్డం గురించి చెప్పాలంటే సరదాగా మీతో మాటలు. నాకు ఒకసారి లవ్ ఫెయిల్యూర్ అయ్యిందండి. లవ్ ఫెయిల్ అయ్యాను అంటే తాను మోసం చేసినప్పుడు ఏం చేద్దాము, చాలామందిని అప్పటికే చూశాను అనమాట.
లవ్ ఫెయిల్ అయితే ఆత్మహత్య చేసుకోవడము, లేకపోతే జీవితాన్ని నాశనం చేసుకోవడము, ఇది మీకు చెప్పాలి. ఎందుకు చెప్పాలని అంటే యాటిట్యూడ్ ఎలా ఉండాలి. ఓకే, చాలామంది ఏం చేస్తారు, గడ్డలు పెంచుకొని మందు కొట్టి లేకపోతే జీవితాన్ని నాశనం చేసుకుని ఆత్మహత్యలు చేసుకుని ఉంటారు. సో నేనేం చేశానంటే ఆమె నన్ను మోసం చేయగానే తిన్నగా ఆమెకి ఆమె దగ్గరికి వెళ్ళాను. ఎలా వెళ్ళానో తెలిసిన ఫుల్ షేవ్ చేసుకుని వెళ్ళాను. చూడు, నన్ను మోసం చేసాను, కానీ నీకోసం నా జీవితాన్ని నేను పక్కన పెట్టాను. ఎందుకంటే నాకు ఫ్యామిలీ ఉంది, నా మీద ఆధారపడిన వాళ్ళు ఉన్నారు, నేనంటే ప్రేమించిన వాళ్ళు ఉన్నారు, నేనంటే ఇష్టపడిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఉంటూ ఉండగా నాకు జీవితం ఉందో, నా జీవితం ఎలా ఉంటుందో నాకు తెలియదు. అద్భుతంగా ఉండొచ్చు, చాలా కష్టాలు పడవచ్చు, చాలా సంతోషాలు పడవచ్చు, ఎవ్వరూ చూడని హైట్స్కి వెళ్ళొచ్చు, చాలామంది చూసే హైట్స్కి వెళ్ళొచ్చు, ఇవన్నీ చేయొచ్చు కదా. నీ నువ్వు చేసిన మోసానికి నేను ఎందుకు బలైపోతాను? చూడు, షేవ్ చేసుకున్నాను, క్లీన్గా షేవ్ చేసుకున్నాను, ఎప్పటికీ ఎలా ఉంటాను, నువ్వు చేసిన మోసం నీ దగ్గర ఉండాలి అని చెప్పేసి నేను క్లీన్ షేవ్ చేసుకునే ఉన్నాను. అయితే అంతకుముందు కూడా క్లీన్ షేవ్ చేసుకున్నాను కూడా, అప్పుడు క్లీన్ షేవ్ చేసుకున్నాను, ఎప్పుడు క్లీన్ షేవ్తో ఉండేవాడిని. కాకపోతే ఇప్పుడు ట్రెండ్ కదా, గడ్డం పెంచితే బాగుంటుందని చెప్పేసి అలా గడ్డం పెంచాను. సో అది నేను మీ సురేష్నే, village van సురేష్నే. ఈ గడ్డాన్ని చూసి ఇంకెవరో వచ్చారని చెప్పేసి ఆశ్చర్యపోవద్దు, అందుకే మీకు గడ్డం గురించి చెప్పాను. రండి, ఇంకా ఇక్కడే కొంచెం క్లీన్గా ఉంది కదా, ఇదంతా అడవి అనమాట. జూ పార్కుకి ఎదురుగా ఉంటుంది, విశాఖపట్నం జూ పార్కుకి ఎదురుగా ఉండే అడవి అనమాట ఇది. సో ఈరోజైతే రోడ్డును క్లోజ్ చేయడం వలన కాస్త తక్కువగా వచ్చే సౌండ్స్ అయితే వినిపిస్తున్నాయి, క్రికెట్ ఆడుతున్న సౌండ్స్ అయితే వినిపిస్తున్నాయి. అక్కడ ఎంతమంది వచ్చారో చూద్దాం. కామన్గా ఏంటంటే ఈ గ్రౌండ్స్ మొత్తం చాలా, ఈ డాల్ఫిన్ గ్రౌండ్ అనేది చాలా తక్కువ మందికి తెలుసు కాబట్టి కొంచెం ఒంగోవాలి, లేకపోతే మీ షర్ట్ని లాగేస్తుంటాయి ఇవి. చూసారా ఈ గ్రౌండ్ చూడండి, చూడండి ఈ లోపల ఈ లోపల ఎంత ముళ్ళు ఉన్నాయో చూడండి. ఈ లోపల చూడండి, ఇటువైపు చూడండి, ఇటువైపు చూడండి, మొత్తం ఇదంతా కూడాను ఇదంతా అడవి. ఈ అడవి మధ్యలో నుంచి మనం ఇలా రావాలి, కొంచెం ఒంగోని ఇక్కడికి నడవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇదంతా కూడాను ఈ బుషెస్ ఉంటాయి కాబట్టి, పొదలు ఉంటాయి కాబట్టి మనం నిల్చున్న వస్తే అవ్వదు ఇక్కడ, ఇంకా ఒంగోనే రావాలి ఇక్కడ. ఇదిగో సౌండ్స్ వినిపిస్తున్నాయి కదా, అంటే ఇక్కడ ఎవరో క్రికెట్ ఆడుతున్నారు. అసలు ఇక్కడ గ్రౌండ్ ఎవరు కట్టారు, ఎందుకు కట్టారు అన్నది కూడా మనం ఈరోజు ఇక్కడ తెలుసుకుందాం. ఆల్మోస్ట్ గ్రౌండ్ దగ్గరికి వచ్చేసాం, ఆల్మోస్ట్ గ్రౌండ్ దగ్గరికి వచ్చేసాం. ఓకేనా? ఇది చాలా పెద్ద ప్రణాళిక యాక్చువల్గా ఈ గ్రౌండ్ నిర్మించడానికి చాలా పెద్ద ప్రణాళిక. కానీ చాలామందికి విశాఖపట్నంలో పరిస్థితి ఏంటంటే గ్రౌండ్స్ తక్కువ ఉన్నాయి, క్రికెట్ ఆడే ప్రజలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. చూసారా ఎక్కడి నుంచి నితీష్ రెడ్డి వెళ్ళారు కదా, వైజాగ్లో క్రికెట్ ఆడే ప్రజలు చాలా ఎక్కువ మంది ఉన్నారు, కానీ గ్రౌండ్స్ తక్కువ ఉన్నాయి. గ్రౌండ్స్ కోసం వెతుకుతారు కానీ ఎవరికి దొరకవు. అందుకే మీకు గ్రౌండ్ గురించి చెప్పడానికి నేను ఇక్కడికి తీసుకొచ్చాను అనమాట.
ఇక్కడ ఇక్కడ వరకు ఎందుకు తీసుకొచ్చానంటే గ్రౌండ్కి వెళ్ళే ముందు ఇలాంటివన్నీ కనిపిస్తాయి. ఇటువైపు ఒకసారి చూపించండి. ఆ గ్రౌండ్ దీనికి సంబంధం ఉంది. ఆ గ్రౌండ్ ఎందుకు నిర్మించారో దానికి అనుబంధంగా ఇది కూడా నిర్మించారు. సో ఇదనమాట. ఈ ఏరియా కొంచెం క్లీన్ చేశారు. టడా టడా మీరు రెడీగా ఉండండి, గ్రౌండ్ మీకు చూపిస్తున్నాను. గాజు చెట్లు వాసన చాలా బాగుంటుంది. ఇక్కడ గాజు చెట్లు చాలా ఉన్నాయి. ఆ గాజు పళ్ళు, ఆ గాజు పూలు వాసన చాలా బాగుంటుంది. ఆ వాసన ఇక్కడికి వస్తుంది. ఇదిగోండి మీకు చూపించబోయే గ్రౌండ్ ఇదే. ఆల్రెడీ ఆడుతున్నారు అక్కడ, ఒకసారి చూడండి. ఇదే గ్రౌండ్. దీన్నే డాల్ఫిన్ గ్రౌండ్ అంటారు. డాల్ఫిన్ గ్రౌండ్ అని ఎందుకు అంటారో మనం ఇప్పుడు ఈ స్టోరీలో ఇక్కడ క్రికెట్ ఆడుతున్నారు కదా, వీళ్ళని అడిగి తెలుసుకుందాం. సో ఈ డాల్ఫిన్ గ్రౌండ్కి వెళ్ళాలంటే ఇదిగోండి ఇక్కడ చాలా పెద్దది ఒకటి ఉంది కదా, ఇలాంటిది అటువైపు కూడా మరొకటి ఉంది. డాల్ఫిన్ గ్రౌండ్ అని ఎందుకు అన్నారంటే అంటే ఇక్కడ దీన్ని ఇక్కడ డాల్ఫిన్స్ పెంచాలనే ఒక ఆలోచన ఉండేదంట. దానికోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇది ఖర్చు అది కట్టారు. కానీ ఏమైందో తెలియదు, ఈ ప్రాజెక్ట్ అన్నది అనుకున్నంత సక్సెస్ఫుల్గా రన్ అవ్వలేదు. సో దీన్ని అలా నిరుపయోగంగా వదిలేశారు. నిరుపయోగంగా వదిలేసినా సరే మన వాళ్ళకి ఇంత ఖాళీగా ఉంటూ ఊరుకుంటారా? చక్కగా క్రికెట్ ఆడడం మొదలుపెట్టారు. అంటే క్రికెట్ ఆడడానికి వైజాగ్లో సరైన ప్లేసులు లేవు కదా, ఆడుకోవడానికి ప్లేసులు లేవు కదా. అందుకనే ఇంత చక్కగా ఉన్న ప్లేస్ని వదలకుండా హాయిగా క్రికెట్ ఆడడం మొదలుపెట్టారు. ఇది చాలా పెద్ద గ్రౌండ్ అన్నమాట. సో చాలా హ్యాపీగా ఇక్కడ క్రికెట్ ప్రతి ఆదివారం కూడా ఒక ఐదారుగురు ఇక్కడ ఐదారు టీములు హాయిగా ఆడుకుంటాయన్నమాట. అటువైపు వాళ్ళు, ఆ పక్కన ఇంకో టీము, అలాగే ఇటువైపు రెండు టీములు ఇలాగ ఆడుకుంటారనమాట. ఇంకోటి ఏంటంటే అక్కడ నుంచి పైకి కొడితే అవుట్ అనమాట. సో అందరు కూడాను పైకి కొట్టడానికి ప్రయత్నించరు, ల్యాండ్ షాట్లు ఆడతారు. ఇంకో విషయం ఏంటంటే ఇంత పెద్ద గ్రౌండ్, ఇంతమంది దాదాపుగా సండే వచ్చిందంటే ఈ రోజు మాత్రం తక్కువగా ఉన్నారు. సండే వస్తే దాదాపుగా ఒక యాభై మంది వరకు ఇక్కడ ఉంటారు. యాభై మంది, వంద మంది కొన్నిసార్లు ఇక్కడ ఉంటారు. సో ఇంతమంది రావడానికి మరి లోపలికి వెళ్ళాలంటే దారి ఉండాలి కదా. కానీ విషయం ఏంటంటే ఇది గ్రౌండ్ కాదు కాబట్టి, అంటే ఇది గ్రౌండ్గా కట్టాలనుకోలేదు కాబట్టి దీనికి ఎటువంటి దారి లేదు. మరి ఎలా దిగుతామని అంటే రండి, ఇప్పుడు నేను దిగుతున్నాను కదా, ఇలాగే దిగాలి. ఎక్కడం కూడా ఇలాగే. ఓకే, ఇక్కడ పెట్టారో అయ్యిందో మొత్తానికి దిగడానికి రెండు కన్నాలు అయితే అయ్యాయి. రండి నాకు కెమెరా ఇవ్వండి, చూడండి మీకు అది రైట్, ఇంతే. ఎవరైనా ఇలాగే దిగాలి, ఇలాగే ఎక్కాలి. సో దీనికి మాత్రం ఎవరో కష్టపడి కొంచెం మెట్లు అయితే వేశారు, మెట్లు వేశారు. Right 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 right. ఇప్పుడు కొత్తగా కుర్రోళ్ళు వచ్చారు చూడండి. రైట్, మరో టీం వచ్చింది. మరో టీం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకుందాం. రండి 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 రండి, దిగండి. కుర్రోళ్ళు చాలా వేడిగా ఉన్నారు, గట్టిగా ఆడడానికి. రండి రండి.
శివాలయం కుర్రోళ్ళు.
Manjummel boys,
right, okay okay, అందరు రండి.
Manjummel boys,
ఇది పది నిమిషాల నుంచి కొనసాగుతున్న వీడియో ఇది.
ఇంకో నలుగురు వస్తున్నారు.
అంటే సింగిల్ షాట్లో మొత్తం స్టోరీ ఉంటుంది Village one YouTube ఛానల్లో.
wow.
ఓకే, సో మనం ఈ సీక్రెట్ గ్రౌండ్ గురించి మన ఫ్రెండ్స్కి చెప్పాలి కదా. సో మీకు తెలిసిన విషయాలు చెప్పండి. హాయ్ బ్రదర్, మీ పేరు?
మూర్తి.
మూర్తి.
N S Murthy, Mahesh,
మీ పేరు చెప్పండి.
అంటారు Mahesh.
Harsha Harsha,
Harsha.
Fashion class
Ram Charan, Ram Charan, dogs Prasad.
Keshav.
Keshav. Okay, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
dock
మీరు అందరూ ఎక్కడి నుంచి వచ్చారు? వేరు వేరుగా.
వేరు వేరు,
వైజాగ్లోనే ఎక్కడి నుంచి, ఏ ప్లేస్ నుంచి చెప్పండి?
అందరం వేరు వేరు.
అందరూ వేరు వేరు ప్లేసెస్.
ఆ ప్లేసులు చెప్పండి, ఎక్కడెక్కడ నుంచి వచ్చారు
కానీ మనసంతా ఒకటే.
నాదైతే
చెప్పండి.
శివాలయం. శివాలయం కాదు,
శివాలయం అంట.
R T C complex,
R T C complex. నువ్వు?
R T C complex, R T C complex,
R T C complex.
అక్కేపాలెం,
అకేపలో
Gollalapalem R T C.
Allipuram.
Right, okay. ఈ గ్రౌండ్ ఉందని మీకు ఎప్పుడు తెలిసింది?
YouTube లో చూసాం మీ ఛానల్లోని, ఇప్పుడు వీడియో పెడుతుంది కదా.
యూట్యూబ్లో
మరీ చాలా కాదు కానీ కరెక్ట్ చెప్పు.
అంతొద్దు. ఒక మాకు ఒక నాకైతే
ఎన్నాళ్ళైంది మీకు తెలిసి?
నాకా
మ్యాక్సిమం త్రీ సిక్స్ మంత్స్ పైన తెలుసు.
సిక్స్ మంత్స్ అయింది. ఎలా తెలిసింది?
ఇలాగే ఒక పర్సన్ ఇన్స్టాగ్రామ్లోనే ఇలాగే పోస్ట్ చేశారు. పోస్ట్ చేయడం ద్వారా ఏంటిది ఇంకోటి ఉందని చెప్పి మీరు రీల్ చేస్తాం కాబట్టి రీల్స్లో మేము చూసాం అనమాట. ఇది చూసిన తర్వాత ఒకసారి దీన్ని చేద్దామంటే ప్రజెంట్ అయితే ఎవరు అందుబాటులో లేరు, అందరూ
ఓకే.
ఏం తెలుసా అన్నాడు?
బయటికి వెళ్ళారు కాబట్టి అందరం వచ్చాక ఒకసారి ప్లాన్ చేసుకుని ఇక్కడికి వద్దామని లాస్ట్ టైం ఒకసారి వచ్చాం చూడడానికి ఎలాగుంటుందని.
అది గోడ దూకేస్తున్నాడు ఆల్రెడీ ఇంకెళ్ళిపోతాడు.
లాస్ట్ టైం ఒకసారి ఎలాగుంటుందని చూడడానికి వచ్చాం. వచ్చిన తర్వాత దాని తర్వాత మేము అందరం ప్లాన్ చేసుకొని ఈ రోజు రావడం జరిగింది.
ఓకే ఓకే, రామ్ చరణ్తో మాట్లాడదాం ఇప్పుడు.
అది
Game changer,
Ram Charan
game changer తిరుగు.
చెప్పాను
ఈయన రామ్ చరణ్ అంటారు.
రామ్ చరణ్ కాదు,
ఓకే, సరదాగా. ఓకే, మీకు ఎప్పుడు తెలిసింది?
అన్నా కెమెరా అలా తీసుకెళ్ళి ఇంకో నలుగురు వస్తున్నారు.
నాకు వన్ ఇయర్ బ్యాక్ అని తెలుసాను, ఇన్స్టాగ్రామ్లోనే చూసాను.
వన్ ఇయర్ బ్యాక్ తెలిసిందే. ఇప్పుడు వరకు ఎన్నిసార్లు వచ్చి ఉంటారు అక్కడికి?
మామూలు చూడడానికి వచ్చాను, ఆడడానికి ఈరోజు ప్లాన్ చేసుకుని ఈరోజు వచ్చాను.
వచ్చారు. ఓకే, మీరు ఇంతకుముందు వచ్చినప్పుడు ఎక్కువ మంది ఆడుతున్నారా, ఖాళీగా ఉన్న ప్లేస్ని చూసారా?
లేదు, అప్పటికి చాలా మంది ఆడుతున్నారు.
లేదు లేదు ఆడుతున్నారు, ప్రతిసారి ఆడుతున్నారు బ్రో, ఆడుతున్నారు.
ఆడుతున్నారు. ఓకే, మీరు ఇంతకుముందు ఆడారు ఎక్కడ?
ఈసారి కంటే కొద్దిగా ఇప్పుడు తక్కువ మంది కనబడుతున్నారు. ఇంతకుముందు మేము జైలు రోడ్లో ఆడేవాళ్ళం.
ఓకే, రైట్, ఓకేనా. ఇంకా చాలా మంది వస్తారు, ఒకసారి గ్రౌండ్ మొత్తం చూసి వద్దాం, మళ్ళీ వీళ్ళతో మాట్లాడదాం. Ready, thank you, bye.
ఓకేనా? చూసారు కదా, ఇది డాల్ఫిన్ గ్రౌండ్ అన్నమాట. ఈ డాల్ఫిన్ గ్రౌండ్కి రావడానికి మీకు దారి కూడా చెప్పాను, మరొకసారి కూడా నేను చెప్పేస్తున్నాను. మనం ఆర్కే బీచ్, కైలాసగిరి, దాని తర్వాత మనకి వ్యూ పాయింట్ వస్తుంది. అది ఏపీజే కలాం వ్యూ పాయింట్ అన్నారు. దాని తర్వాత వైఎస్ఆర్ వ్యూ పాయింట్ అయింది. ఇప్పుడు ఏదీ లేదు, వ్యూ పాయింట్ అనే ఉంది. ఆ వ్యూ పాయింట్కి చరి చాలా చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏంటంటే మరో చరిత్ర లాంటి సినిమాలు ఇక్కడే తీశారు. మీరు చూడొచ్చు. అప్పుడు ఇంత మంచి రోడ్డు కూడా లేదు, ఒక ఎర్ర రోడ్డు ఉండేది, కానీ చాలా బ్యూటిఫుల్గా ఉండేది. దాని తర్వాత శ్రీశ్రీ లాంటి వాళ్ళు అదే వ్యూ పాయింట్ దగ్గర కూర్చుని రాసుకున్నారు, కవితలు రాసుకున్నారు. మహాప్రస్థానం లాంటి దిగ్గజ కవి, అదే అంటే మనం ఆ పదాలు వాడలేము, ఎందుకంటే ఆయనకి వీటన్నిటికీ అతీతుడు ఆయన. అటువంటి కవి నడయాడిన ప్లేస్ ఇది. ఆ ప్లేస్ నుంచి జూ పార్క్కి వెళ్ళే దారిలో, అంటే ఆ వ్యూ పాయింట్ నుంచి జూ పార్క్కి చాలా తక్కువ దారి అనమాట. ఆ దారి మధ్యలో మనం ఈ ఈ ప్లేస్ని మనం చూస్తున్నాం. ఇది డాల్ఫిన్ గ్రౌండ్స్ అంటున్నారు. సో ఇది డాల్ఫిన్స్ని పెంచడానికి ఇది అప్పుడు నిర్మించారంట. కానీ ఇది కంప్లీట్ అవ్వలేదు. అంటే డాల్ఫిన్స్ని పెంచడానికి ఏదో ప్రాబ్లం అయింది, అంటే చట్టపరమైన సమస్యలు కానీ, లేకపోతే డాల్ఫిన్స్ సరిగ్గా పెరగకపోవడం కానీ, ఏదో మనం మనకు సరిగ్గా తెలియదు కానీ. సో మీ నేను అది చెప్పడానికి కాదు, మీకు ఇక్కడ ఒక సీక్రెట్ గ్రౌండ్ ఉందని చెప్పడానికే మనం ఇక్కడికి వచ్చాం. ఎందుకు సీక్రెట్ గ్రౌండ్ మీకు చెప్పాలి అని అంటే, చాలామందికి విశాఖపట్నం కుర్రవాళ్ళకి క్రికెట్ అంటే చాలా ఇష్టం, వాళ్ళు ఆడాలనుకుంటారు, కానీ గ్రౌండ్స్ సరిగ్గా లేవు. అందుకని చెప్పేసి ఈ గ్రౌండ్ ఇంత సీక్రెట్ గ్రౌండ్ మీ అందరికీ చెప్తే అందరు కూడా వస్తారనే ఉద్దేశంతో చెప్తున్నాం ఇది. సో ఓ సింగిల్ షాట్లో మొత్తం స్టోరీని చెప్పాలనుకుంటున్నాను కాబట్టి చెప్పాను. సో మీరు ఈ చూసిన వెంటనే చూస్తున్నప్పుడు కూడాను కొత్త వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఈ స్టోరీని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకు షేర్ చేయాలంటే వాళ్ళందరికీ తెలియాలి, వైజాగ్లో ఉన్న చాలామందికి తెలియాలి. ఎందుకంటే తెలిసిన వాళ్ళు ఇక్కడికి దాదాపుగా పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్ల దూరం నుంచి కూడా వచ్చి ఆడుతుంటారు, ఎందుకంటే అక్కడ గ్రౌండ్స్ ఉండవు కాబట్టి. సో ఈ లోకల్ వాళ్ళకి అందరికీ తెలియాలి కాబట్టి, అందరూ వచ్చి ఇక్కడ ఆడుకోవాలి కాబట్టి, విశాఖపట్నంలో క్రికెట్ చాలా బాగుండాలి కాబట్టి అందరికి కూడాను మీరు చెప్పండి. ఇక్కడితో కంప్లీట్ చేసేద్దాం. ఎందుకు కంప్లీట్ చేసేద్దాం అనేసి అంటే, తక్కువగా ఉంటే బాగా చూస్తారు మీకు, ఎందుకంటే చెప్పాల్సిందంతా అయిపోయింది. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఇది అందరికీ తెలియాలి. మరి ఉంటానా? Signing off, bye.